ప్రియులారా, మరి ఈ సమయము మరొకసారి ఈ గెత్సెమనే ఆశీర్వాదపు కార్యాలలో కార్యక్రమాలలో మనం కలుసుకోవటానికి మహాదేవుడు కృప అనుగ్రహించాడు. మీరందరూ బాగున్నారా? ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి తన అభిషేకములతో నడిపించునుగాక. ఇదేనా ధ్యాన వాక్యాన్ని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో నుండి మనం ధ్యానించుకుందాము. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథము రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయములో తొమ్మిదవ వాక్య భాగాన్ని మనము చదువుకున్నప్పుడు,
కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలెనని మిగుల ఆపేక్షించుచున్నాము.
ప్రియులారా, ఇక్కడ అపోస్తలుడైన పౌలు దేవుని వాక్యములో మరి కొరింథీయులకు రాసిన ఈ యొక్క పత్రికలో సంఘానికి ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. పౌలు గారు ఇక్కడ తన యొక్క ఆత్మీయ స్థితిని వ్యక్తపరిచే భాగం ఏమనగా, దేవుని యొక్క వాక్యములో దేహమందుందను దేహమును విడిచినను ఆయనకు ఇష్టులై ఉండవలనని నేను అపేక్షించుచున్నానని దేవుని వాక్యములో మనం చదువుకుంటూ ఉన్నాం. అయితే పదే వాక్య భాగంలో కూడా మనం చదివినప్పుడు, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచిదైనను సరే చెడ్డదైనను సరే దేహమందు జరిగించిన వాటి ఫలము ప్రతివాడును పొందునట్లు మనమందరము మన క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెనని. అనగా పరిశుద్ధుడైన పౌలు ప్రియులారా, ఈ వాక్య భాగములో తొమ్మిది పది వాక్యాలలో ఆయన ఈ దేహాన్ని విడిచినను దేహమందు ఉన్నను ఆయన యొక్క ప్రణాళిక నిబంధన ఏమై ఉన్నది అంటే, అతడు దేవునికి ఇష్టుడై ఉండటానికి అతడు ఇష్టపడుతూ ఉన్నాడు. జీవించినను చనిపోయినను తన యొక్క జీవితం ఎలా ఉండాలని తాను దేవుని దగ్గర ఇష్టపడుతున్నాడంటే ప్రియులారా, దేవుని వాక్యములో మనం చదువుకున్నప్పుడు దేవునికి ఇష్టులై ఉండవలెను. ఈ దినము మన మూలవాక్యము వాక్య అంశం ఏమై ఉన్నదనగా, దేవునికి మనము ఇష్టలుగా ఉండాలి. దేవునికి ఎవరు ఇష్టలుగా ఉంటారు? మరి దేవునికి మనం ఇష్టలుగా ఉన్నప్పుడు ఆయన ఎలాగా ఆశీర్వదించి దీవించి తన కార్యాలను కొనసాగిస్తాడో ఈ దినము దేవుని వాక్యములో మనం ప్రియులారా ధ్యానించబోతున్నాం. దేవునికి ఇష్టలుగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క కోరిక ప్రియులారా, మానవులమైన మనము దేవునికి ఇష్టలుగా ఉండాలని. బైబిల్ గ్రంథములో లూకా సువార్త రెండు పద్నాలుగులో అక్కడ ఏమని రాయబడినదంటే, భూమి మీద తనకిష్టులైన వారికి సమాధానం కలుగును. అంటే దేవుని వాక్యములో రెండవ అధ్యాయము పద్నాలుగులో చెప్పబడిన మాట ఏమై ఉన్నదంటే, భూమి మీద ఆయనకిష్టులున్నారు, వారికి ఆయన సమాధానం అనుగ్రహిస్తాడు. అందరికీ సమాధానం కాదు, అందరినీ ఆయన ఇష్టపడేవాడు కాదు. దేవుని వాక్యములో ఈ దినం మనం ధ్యానించబోతున్నాం ప్రియులారా. దేవునికి మనము ఇష్టలుగాను, దేవుని కార్యాలలో మనము అయిష్టంగా లేకుండా మనం ఆధ్యాత్మికంగా కొనసాగినప్పుడు ఆయన తన ఆశీర్వాదాలను మన జీవితాలకైనా అనుగ్రహిస్తాడు. ఈ దినము దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియ దేవుని బిడలారా, ఈ సమయము దేవుని వాక్యాన్ని విని మీ హృదయాల్లో చేర్చుకుంటున్న మీతో ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీ హృదయాలలో ఉన్న ఆశ, ఆలోచన, కోరిక, అవసరతలను ఆయన తీర్చటానికి సమీపముగా ఉన్నాడు. అయితే నీవు దేవునికి ఇష్టడుగా, ఇష్టురాలుగా ఉన్నట్లయితే ఆయన నీ ప్రార్థన అంగీకరించి నీ ప్రతి కార్యములో ఆయన తోడుగా ఉండి ఆయన నడిపేయటానికి ప్రియులారా ఆయన సమీపస్తుడై ఉన్నాడు. దేవుని వాక్యములో కీర్తన గ్రంథము నూట ముప్పై ఐదవ కీర్తన ఆరవ వాక్య భాగాన్ని మనం చదువుకున్నప్పుడు అక్కడ ఈ విధముగా రాయబడుతుంది ప్రియులారా. లేఖనాన్ని మనం చదివినప్పుడు, ఆకాశమందును భూమి అందును సముద్రముల యందును మహాసముద్రములన్నిటి యందును ఆయ ఆయన తనకిష్టమైనది జరిగించును.
ఆకాశమందును భూమి అందును సముద్రముల యందును మహాసముద్రం అన్నిటి ఆయన తనకిష్టమైన జరిగించు.
ఆకాశమందు, భూమి యందు, మహాసముద్రములు ఆకాశముల యందు ఆయన తనకిష్టమైన దానిని ఆయన జరిగించేవాడై ఉన్నాడు. ప్రియమైన వారలారా, ఈ దినము దేవుడు వాక్యములో నుంచి మనందరితో మాట్లాడి మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఆయన నీ నుండి మన నుండి కోరుకునేది ప్రియమైన వారలారా, ఆయనకు మనము ఇష్టలుగా ఉన్నప్పుడు ఆయన తన ఇష్టమైన కార్యాన్ని ఆయన జరిగేయటానికి ఇష్టపడుతున్నాడు. వాక్యములో మనం చదువుకున్నాం, అపొస్తలుడైన పౌలు ప్రియులారా కొరింథీ సంఘానికి ఆయన రాస్తూ ఈ మాటలు వ్యక్తపరుస్తున్నాడు కదా. ఇదిగో దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకు ఇష్టలుగా జీవించాలి, ఇష్టలుగా ఉండాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే ప్రియులారా, మనము దేవునికి ఇష్టలము, ఆయన మనలను ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే ఈ దినము దేవుని వాక్యములో నుండి ఆయన ఎవరిని ఇష్టపడుతున్నాడు ప్రియులారా, ఎవరిని ఆయన ఇష్టపడి తన సన్నిధికి ఆయన పిలుస్తూ ఉన్నాడో దేవుని వాక్యములో మనము ధ్యానించబోతున్నాం. ఈరోజు మీ హృదయాలలో దేవుని వాక్యాన్ని మీరు స్థిరపరచండి, విశ్వాసం ఉంచండి మిత్రమా. ప్రియులారా, మీరు దేవునికి ఇష్టలుగా ఇష్టురాండ్లుగా మీరు కొనసాగినట్లయితే ఆయన తన ఆశీర్వాదాలతో మహిమ కార్యాలతో ఆయన నింపి నడిపించే దేవుడై ఉన్నాడు. దేవుని వాక్యములో ప్రియులారా, ఆయన ఎవరిని ఇష్టపడుతున్నాడు?
ఎవరిని ఇష్టపడి ఆయన ఆశీర్వదించి తన కార్యాలను ఆయన నెరవేర్చటానికి ప్రియులారా ఆయన ముందుకు వస్తున్నాడంటే దావీదుని ఇష్టపడుతున్నాడు. దావీదుకున్న గుణలక్షణాలు మీ జీవితాల్లో ఉన్నట్లయితే ఆయన నిన్ను ఇష్టపడి దావీదుకిచ్చిన జయాన్ని నీకు అనుగ్రహించబోతున్నాడు. ఏదో కార్యాన్ని పూనుకోబోతున్నావు, దాంట్లో తప్పకుండా నీకు జయం కలగబోతుంది. రెండవది, ఆయన ఎవరు ఇష్టపడుతున్నాడంటే రోగము చేత, బలహీనత చేత కృంగి ఉన్న కుష్ఠిరోగిని ఇష్టపడుతున్నాడు. తృణీకరింపబడిన నిన్ను కూడా ఆయన ఇష్టపడుతున్నాడు. ఇష్టపడి నిన్ను స్వస్థపరచబోతున్నాడు. నీ కుటుంబంలో ఏదో ఒక స్వస్థత కార్యాన్ని మీ బిడల మధ్య మీ జీవితంలో ఆయన జరిగించబోతున్నాడు. మూడవది, ఆయన యథార్థవంతులను ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రియులారా, యథార్థవంతులను ఇష్టపడి ఏబు యథార్థతను విడిచిపెట్టలేదు కాబట్టి పోగొట్టుకున్న సమస్తము కూడా సమకూర్చబడింది. నువ్వు పోగొట్టుకున్నది ఈ కార్యక్రమం ద్వారా దేవుడు చెప్తున్నాడు, తిరిగి నువ్వు పొందుకోబోతున్నావు. కాబట్టి నువ్వు దేవునికి ఎప్పుడైతే ఇష్టడుగా ఇష్టరాలుగా ఉంటావో అప్పుడు ఈ ఆశీర్వాదాలు పొందుకుంటావు. దేవుడు ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఉన్న స్థలములో మీరు మ్రోకరించి తలలు ఉంచినట్లయితే ఇష్టమైన ఆశీర్వాదాల కోసం ప్రియులారా నేను ప్రార్థన చేయబోతున్నాను. ప్రేమ కలిగిన మా ఘనతండ్రి, సర్వాధికారి, మీకు వందనాలు. పౌలు అంటున్నాడు కదా, ఇదిగో నేను దేవునికి ఇష్టడుగా ఉండాలి, మీరు ఇష్టలుగా ఉండమని కొరింథీ సంఘానికి వ్రాస్తూ ఉన్నాడు. దావీదు ఇష్టడుగా ఉన్నాడు. ప్రభువా, బలహీనులు మీరు ఇష్టపడ్డారయ్యా, యథార్థవంతుల్ని ఇష్టపడ్డారు. ఈ కార్యక్రమాన్ని విని హృదయంలో చేర్చుకొని ప్రభువా, ఇదిగో తండ్రి విశ్వాసం ఉంచుతున్న నీ ప్రియబిడ్డలను మీరు ఇష్టపడండి ప్రభువా. కష్టమైన కార్యాల్లో నలిగిపోతున్నారు, ఇష్టంగా ప్రభువా మీరు ప్రేమించి మీ కార్యాలు నెరవేర్చండి ప్రభువా. ఈ కార్యక్రమం కుటుంబాలకు, ప్రాంతానికి ప్రభువా, ఈ టీవీ కార్యక్రమాన్ని చూసి తిలకిస్తున్న వారికి ఆశీర్వాదకరంగా నడిపించి మేలులతో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఈ కార్యక్రమము వచ్చే వారం ఇదే సమయానికి మాకు సమకూర్చి మేలులతో నింపి నడిపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.